భూపతిరాజు శ్రీనివాసవర్మ ఒకప్పుడు కొందరికి మాత్రమే తెలిసిన ఈ పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా పరిచయమైంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి తరపున మంచి మెజారిటీతో విజయం సాధించిన శ్రీనివాస వర్మకు కేంద్ర మంత్రివర్గంలో అనూహ్యంగా చోటు లభించింది.
मैं भूपतिराजू श्रीनिवास वर्मा ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगा। मैं संघ के राज्य मंत्री के रूप में अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्ध अंतःकरण से निर्वहन करूंगा तथा मैं भय या पक्षपात, अनुराग या द्वेष के बिना सभी प्रकार के लोगों के प्रति संविधान और विधि के अनुसार न्याय करूंगा।
కేంద్ర మంత్రిగా ప్రమాణం చేసిన నర్సాపురం ఎంపీ భూపతిరాజు శ్రీనివాసవర్మ 1967 ఆగస్టు 4న భీమవరంలో జన్మించారు. తండ్రి ప్రభుత్వ ఉద్యోగి. మాస్టర్ లైబ్రేరియన్ కోర్సు చదివిన వర్మ లైబ్రేరియన్ గా ఉద్యోగం చేశారు. తర్వాత భాజపాలో చేరిన శ్రీనివాసవర్మ 2 దశాబ్దాల పైగా పార్టీలోనే కొనసాగుతున్నారు. సంఘ్ పరివార్తో సత్సంబంధాలు కలిగిన శ్రీనివాసవర్మ ఏబీవీపీలో చురుగ్గా పనిచేసి పార్టీలో గుర్తింపు పొందారు. 1992 నుంచి 95 మధ్యలో జిల్లా యువమోర్చా అధ్యక్షుడిగా పనిచేశారు. 2008 నుంచి 2014 వరకు 2 పర్యాయాలు భాజపా జిల్లా అధ్యక్షుడిగా కొనసాగారు. 2014లో భీమవరం పురపాలక వార్డు కౌన్సిలర్గా గెలుపొందారు. ఇన్ఛార్జ్ చైర్మన్ గాను సేవలందించారు. తాజాగా కూటమి తరపున నర్సాపురం అభ్యర్థిగా పోటీ చేసిన భూపతిరాజు శ్రీనివాసవర్మ వైకాపా అభ్యర్థి ఉమాబాలపై 2,76,802 ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు. నర్సాపురం లోక్సభ స్థానంలో ఇప్పటి వరకు ఎవరికీ రాని మెజారిటీ తెచ్చుకుని రికార్డు సృష్టించారు. అంతకుముందు నర్సాపురం నుంచి గెలుపొంది కేంద్ర మంత్రిగా సేవలందించిన కృష్ణంరాజుకు శ్రీనివాసవర్మ అత్యంత సన్నిహితుడు, ఆత్మీయుడు. ఈ ఎన్నికల్లో కృష్ణంరాజు సతీమణి ఆయన తరఫున ప్రచారం చేశారు. తన తమ్ముడిని గెలిపిస్తే కృష్ణంరాజును గెలిపించినట్లేనని ఓట్లు అభ్యర్థించారు. మరోవైపు సామాన్య కార్యకర్తగా పనిచేసిన వ్యక్తికి ఎంపీ అభ్యర్థిగా ఎలా అవకాశమిస్తారని పార్టీలోనే అంతర్గతంగా వ్యతిరేక ప్రచారం జరిగింది. అవేమీ పట్టించుకుని భాజపా అగ్రనాయకత్వం వివాదరహితుడు, తొలి నుంచి పార్టీ కోసం క్రమశిక్షణగా పనిచేసిన వర్మ వైపే మొగ్గు చూపింది. మూడోసారి ప్రధానిగా ఎన్నికైన మోదీ తన మంత్రివర్గంలో శ్రీనివాసవర్మకు అవకాశం కల్పించారు.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా నా విజయాన్ని కాంక్షించారు. చాలా మంది రాయలసీమ నుండి కూడా వచ్చి నరసాపురం పార్లమెంట్లో ఉండి పనిచేశారు. అంటే భారతీయ జనతా పార్టీలో కష్టపడి పనిచేసి నటువంటి కార్యకర్తకి పార్టీ అవకాశం ఇస్తుంది అనేటువంటి విషయానికి నేను ఒక చక్కటి ఉదాహరణగా మీ ముందు ఉంచుతూ ఉన్నా. మరి నేను పోటీ చేసినటువంటి సందర్భంలో మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు ఆహర్నిశలు పనిచేసి, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నా విజయాన్ని కాంక్షిస్తూ పనిచేయడం జరిగింది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద మెజార్టీతో నెగ్గినటువంటి స్థానం, అతి కొద్ది స్థానాల్లో దాదాపు 2,80,000 ఓట్ల మెజార్టీతో నేను గెలుపొందడం జరిగింది. మరి ఈ విధంగా గెలుపొందినటువంటి నాకు మరి ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆయన యొక్క మంత్రివర్గంలో స్థానం కల్పించడం అనేది ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీకి లభించినటువంటి గౌరవంగా నేను భావిస్తూ ఉన్నా. ఈ విజయం కానీ మంత్రి పదవి కానీ ఒక శ్రీనివాస వర్మదని కాదు, రాష్ట్రాల్లో ఉభయ రాష్ట్రాల్లో పనిచేసినటువంటి కార్యకర్తలకు ఒక సంకేతం. కష్టపడి పనిచేస్తే అవకాశం వచ్చినప్పుడు పార్టీ నాయకత్వం తప్పనిసరిగా గుర్తించి ప్రోత్సహిస్తుంది అనేటువంటి విషయానికి ఇదొక చక్కటి నిదర్శనం.
అహర్నిశలు కష్టపడడం వల్లే తనకి కేంద్ర మంత్రి పదవి దక్కిందని శ్రీనివాస్ వర్మ అన్నారు. ప్రధాని మోదీ మంత్రివర్గంలో స్థానం దక్కడం తెలుగు రాష్ట్రాల్లో భాజపాకు ఇచ్చిన గౌరవంగా భావిస్తున్నట్లు తెలిపారు.